హాయ్ అండి, ఈరోజైతే మేము vizagలో ఉన్న కనకమహాలక్ష్మి అమ్మవారి ఆలయానికి అయితే వెళ్ళామన్నమాట. మార్గశిర మాసాల్లో అమ్మవారికి పూజలు చాలా బాగా చేస్తారు, చాలామంది వస్తూ ఉంటారనమాట. ఈ టైంలో వెళ్ళాలి అనుకున్నట్లయితే చాలా కష్టం, బట్ ఈ టైంలో వెళ్తే చాలా మంచిది. మనకి చాలా ఫుల్ క్రౌడ్ అయితే ఉంటారనమాట. ఎంతమంది ఉంటారంటే ఇంక చెప్పలేము. తిరుపతి దర్శనానికైనా అంత టైం పట్టదు, కానీ అమ్మవారిని దర్శించుకోవడానికి అయితే మార్గశిర మాసాల్లో చాలా వరకు చాలా టైం అయితే పడుతుంది. నా యొక్క సజెషన్ ఏంటంటే లక్షవారం తప్ప మిగతా ఏ రోజులో వెళ్ళినా కొంచెం ఫ్రీగానే ఉంటుంది. లక్షవారం రోజు అయితే మాత్రం చాలా ఎక్కువ మంది ఉంటారనమాట. అమ్మవారికి లక్షవారం రోజున విశేషమైన పూజలు, అభిషేకాలు అవి చేస్తూ ఉంటారు. మామూలుగా మార్గశిర మాసంలో ఏ వారమైనా వెళ్ళినా పర్వాలేదు అనుకున్నట్లయితే ఏ వారమైనా వెళ్ళొచ్చు, ఏం ప్రాబ్లం అయితే లేదు. లక్షవారం మాత్రం చాలా ఎక్కువ క్రౌడ్ ఉంటారు. మేము త్వరగానే వెళ్ళిపోయామన్నమాట. త్వరగా వెళ్ళినా కూడా ఆ మాత్రం ఉన్నారు, మరి ఎక్కువైతే లేరు. అమ్మవారికి మన చేతులతోనే అభిషేకం అయితే చేయించారు. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. మీలో ఎంతమంది ఈ టెంపుల్ విజిట్ చేశారో ఖచ్చితంగా అయితే కామెంట్ చేసేయండి.